హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పులిహోర పౌడర్ చూపిస్తాను. పులిహోర పౌడర్ని షాపుల్లో కొన్ని తెచ్చుకుంటాము, అది టేస్ట్ ఉండదు. మనం ఇంట్లోనే చేసుకుంటే మన టేస్ట్కు తగ్గట్టు రుచిగా చేసుకోవచ్చు. ఈ పౌడర్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పౌడర్ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఐదు నిమిషాల్లో పులిహోర చేసుకోవచ్చు. పిల్లలకు కానీ జాబుకు వెళ్ళే వాళ్ళకు కానీ టైం లేనప్పుడు ఈజీగా పులిహోర బాక్సులకు పెట్టి ఇవ్వవచ్చు. అనుకోకుండా బంధువులు వచ్చిన చిటికెలో పులిహోర చేయవచ్చు. చూడండి ఎలా చేయాలో. నూరు గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇది కొత్త చింతపండు అనమాట. పులుపు ఎక్కువ ఉండదు. పులిహోర కంటే పాత చింతపండు నల్లగుండే తీసుకోవాలన్నమాట. అది పుల్లగా ఉంటుంది. నా దగ్గర ఇది కొత్తది ఉంది, అందుకు కొంచెం అంత ఎక్కువ వేసుకున్నాను అనమాట చింతపండు. పులుపు తక్కువ ఉంటుందని. కొత్త చింతపండు తీపి మీద ఉంటుంది, పులుపు ఉండదు. నూరు గ్రాములు చింతపండు సిమ్లో పెట్టుకొని, పిన్నం బాగా కాలింది, సిమ్లో పెట్టుకొని బాగా పొడి పొడిగా ఒట్టిగా ఇదట్లే ఎంచుకోవాలన్నమాట. ఇట్లా ముద్ద ముద్దగా ఉండకూడదు అనమాట. చింతపండు పొడి పొడిగా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పిచ్చ పీసు లేకుండా క్లీన్ చేసుకొని వేయిస్తున్నాను అనమాట. వేగింది. ఇది చల్లారితే గట్టి పడుతుంది అంతా. మూడు స్పూన్లు శనగపప్పు. అన్నీ డ్రై రోస్టే చేసుకోవాలి, ఎందుకంటే ఇది నిల్వ ఉంటుంది కదా, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆయిల్ అన్నిటికీ ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటే వాసన వస్తుంది కదా, అందుకు ఆయిల్ లేకుండా అంతా డ్రై రోస్ట్ చేసుకోవాలి. శనగపప్పు వేగింది, రోస్ట్గా వేయించుకోవాలి. మాడ మాడకూడదు, మాడకుండా వేయించుకోవాలన్నమాట. మూడు స్పూన్లు మినపప్పు, మినపగుండ్లు వేస్తాం. మినపప్పు అయినా మన గుండ్లైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మన ఛానల్లో ప్రసాదం పులిహోర, ఇంకొకటి పులిహోర గుజ్జు, ఇవన్నీ ఉన్నాయి వీడియోస్. మీకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పులిహోర గుజ్జు కూడా నెలైనా చెడిపోకుండా ఉంటుందన్నమాట. వాటి కూడా ఇలాగే డ్రై రోస్ట్ చేస్తారనమాట.
వేటికి అవి వేయించుకోవాలి. ఏమంటే కొన్ని సన్నగా ఉంటాయి, కొన్ని లావు ఉంటాయి కదా. లావు ఉండేటి నిదానంగా ఎగుతాయి, సన్నగా ఉండేటి తొందరగా ఎగుతాయి కదా. కాబట్టి వేటి వాటిని వేయించాలి. ఇవి కూడా రోస్ట్ అయ్యేటట్లు వేయించాలంటారు. కమ్మటి వాసన వస్తుంది, అప్పుడు తీయాలి. నువ్వులు, తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. నేను తెల్లవి వాడుతున్నా. ఇవి కూడా మూడు స్పూన్లు. ఇవి తొందరగా ఎగుతాయి, కొంచెం చిట్చిట అంటూనే తీసేయాలన్నమాట. చూడండి, పెన్నం బాగా కాలింది కాబట్టి తొందరగా ఎగిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఏమంటే మిరపకాయలు ఘాటు వస్తుంది అన్నమాట డ్రై రోస్ట్ చేస్తే, కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలా మెంతులు పావు స్పూను, ధనియాలు నాలుగు స్పూన్లు ధనియాలు ఆఫ్ చేసినాను, వేగిపోయినాయి. మిరపకాయలు ముప్పై గ్రాములు. ఇంకొక చప్ప కావాలంటే ఇంకొక ఐదు గ్రాములు తగ్గించుకోవచ్చు, కారం ఎక్కువ కావాలంటే ఇంకొక ఐదు గ్రాములు పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేను ముప్పై గ్రాములు వేసాను అనమాట. జీలకర్ర రెండు స్పూన్లు, ఎండు కరివేపాకు ఒక పిరికెడు. ఎండుది వేసుకోవాలి, పచ్చిది వేయకూడదు. ఏమంటే ఇది నిల్వ ఉంచుకునేది కాబట్టి మనం ఒకవేళ వేగలేదనుకోండి అది పచ్చిగుండి బూజు వస్తుంది కదా, అందుకు నేను ఆరిన కరివేపాకే వేస్తాను అనమాట. మిరపకాయలు మాడిపోకూడదు, రో రోస్ట్ రావాలి బాగా, అంతేగాని ఎరగనే ఉండాలి, మాడకూడదు. అంటే మాడితే టేస్ట్ మారిపోతుంది, కలరు మారిపోతుంది. ఇంగువ పావు స్పూను. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఆ వేడికే వేగిపోతాయి అంత. ఈ ఆయిల్ కూడా ఎక్కడో పోయింది చూడండి, అంత డ్రై రోస్ట్ లాగానే ఉంది. ఎందుకు ఆయిల్ అంటే ఆ మిరపకాయలు ఘాటు రాకుండా వేయడం అంతే. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ ఎక్కువైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. వా ఆయిల్ వాసన వస్తుంది కదా, అట్లా. అలా ఇవి చల్లారిన తర్వాత మళ్ళా చూపిస్తాను. అన్నీ చల్లారిపోయాయి. అన్నీ మిక్సీకి వేసుకుందాం ఒకటి ఒకటిగా. ఇది గలగల అంటుందండి చింతపండు కూడా బాగా మిక్సీకి వేసుకుందాం. ఫస్ట్ చింతపండు వేద్దాం, మెత్తగా వేయాలి. ఉప్పు డెబ్బై ఐదు గ్రాములు తీసుకున్నాను అనమాట. ఈ రెండు మిక్సీకి వేసుకొని వస్తాను. ముందు ఇలా మెత్తగా వేసుకొని వచ్చాను అనమాట. అంతా తీస్తాము. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా, అవి వేద్దాం. ఇవి మినపప్పు, శనగపప్పు, నువ్వులు. ఇది కొంచెం బరకగా అంటే రవ రవగా పట్టుకోవాలి, మెత్తగా పిండిలాగా పట్టకూడదు అనమాట. బెల్లము ఇంత తీసుకున్నాను అనమాట. ఈ మైన బెల్లం తీసుకున్నాను అనమాట. మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా రవ రవగా వేసుకొని వచ్చానమాట. మరి అంత లావుగా లేకుండా సన్నగా లేకుండా రవ రవగా అట్లా వేసుకొని వచ్చాను. ఇప్పుడు అంతా ఒకసారి వేసి మిక్సీకి వేద్దాం. అంత కలిపి వేద్దాం. కింది కిందే తిరుగుతుంది, పైది పైది తిరుగుతుంది. అంత కలిపి ఒక్కసారి మిక్సీకి ఒక్కసారి అటు తిప్పి తీద్దాం. పౌడరు అప్పుడు గుమగుమ లాడుతుందండి. పులిహోర ఎప్పుడు తిందామనిపిస్తుంది. ఇంకా మెత్తగా వేయకూడదు, ఊరికే కలిసేదానికి అట్లా కొంచెం తిప్పాలంతే. కొద్దిగా పసుపు వేద్దాం, పసుపును పసుపు మళ్ళీ తిరువాతలో అట్లా వేసుకోవచ్చు కొంచెం. ఏంటంటే మనము నిల్వ పెట్టుకుంటున్నాం కదా, పసుపు వేస్తే మంచిగా ఉంటుంది కొంచెం. ఇదే రవ రవ్వలాగానే ఉందండి. ఊరికే కలిసేటట్లు తిప్పాను అనమాట. ఊరికే చల్లారిన తర్వాత మనం ఇట్లే ఏంటంటే తీయకూడదు మిక్సీలోంచి, అది ఆవిరి వచ్చి మళ్ళీ బూజులాగా అనిపిస్తుంది, మనం చెడిపోయింది అనుకుంటాము. చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత బాటిల్కు తీసుకోవాలి. పౌడర్ చల్లారింది, బాటిల్కు తీసి పెట్టుకుందాం. మనకు కావాల్సినప్పుడంతా తిరువాత పెట్టుకుని, ఆయిల్ వేసి తిరువాత పెట్టుకొని అన్నంలో కలుపుకునేది ఈజీగా అయిపోతుంది పులిహోర. ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి ఎంత పౌడర్ వచ్చిందో.
ఒక గ్లాసు రైస్ తిరువాత పెడుతున్నాను అనమాట. ఇలా చేసుకోవాలి. ఎండుమిర్చి ఇవన్నీ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, అంతే. ఒకటా రెండా అట్లంతా. పల్లీలు మీకు ఇష్టమైతే ఇంకా ఎక్కువ వేసుకోండి. పల్లీలు నాకు ఇష్టం ఉండదు అనమాట, అందుకు కొంచెం వేసాను. ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, శనగపప్పు రెండు స్పూన్లు. శనగపప్పు మినప్పప్పు దండి వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. పంట కింద పడుతుంటే కరకర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు, పసుపు చిన్న స్పూన్తో ఒకటి వేసుకున్నా. మనము ఎక్కడికైనా టూర్లకు పోయినప్పుడు బయటి ఫుడ్ ఇష్టం లేని వారు తిరుగుమాతలో ఈ పౌడర్ కలిపి బాక్సుకు తీసుకొని అటుకులు తీసుకొని వెళితే అక్కడ మనకు కావలసినప్పుడు అటుకులు నీళ్ళలో తడుపుకొని తిరుగుమాత వేసిన పులిహోర పొడిని అటుకులలో కలిపితే అటుకుల పులిహోర అవుతుంది. అలా కూడా క్యారీ చేయవచ్చు. ఇంతే అండి, పౌడర్ రెడీ ఉంటే అన్నం చేసుకొని కలిపేసేది అంతే, ఈజీగా అయిపోతుంది బాక్సులకు. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు. చూడండి, ఇప్పుడు పులిహోర పౌడరు మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా అయిపోతుంది చూడండి, పౌడర్ రెడీగా ఉంటే ఎంత ఈజీగా అయిపోతుంది. అన్నం ఒకటి చేసుకుంటే చాలు. టైం లేనప్పుడు బాక్సుకు రెడీగా తొందరగా చేసేయచ్చు. మనము ఊర్లో లేనప్పుడు ఊరికి ఊరు నుంచి వస్తామనుకోండి, అప్పటికప్పుడు ఇంట్లో కూరగాయలు ఏముండవు. ఈ పౌడర్ ఉంటుంది కదా రెడీగా మనకు, ఇట్లా తిరువాత వేసుకుంటే అయిపోతుంది. ఇట్లా అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, పులిహోర ఎంత ఈజీగా అయిపోయిందో. అన్నం అయితే చాలు, ఐదు నిమిషాల్లో పులిహోర అయిపోతుంది. ఉడికించాల్సిన పని లేదు. నాన చింతపండు నానబెట్టుకోవాలి, ఉడికించుకోవాలి, గంటలు గంటలు ఉడుకుతుంది అది. సన్న మంట పెట్టుకొని ఉడికించుకోవడం ఇట్లా అంటే ఏముండదండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇలా చేసుకోండి, ఈజీగా పనులు చేసుకోండి, ఈజీగా బాక్సులు కట్టియచ్చు పిల్లలకు కానీ. ఏదైనా మనకు టైం లేనప్పుడు స్పీడ్గా అయిపోతుంది చేయించడము. వావ్ అంటారు, అప్పుడే చేసావా అని అంటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు ఇలా చేసి పెడితే. మీరు కూడా ఇలా చేసి పెట్టుకోండి పౌడరు.